మితిమీరిన స్వేచ్ఛ సమానత్వాన్ని హరించి వేస్తుంది. మంచి పుస్తకం వెంట ఉంటే మంచి మిత్రుడు లేని లోటు కనిపించదు. కోరికలు మితంగా ఉంటే బాధలు పరిమితంగానే ఉంటాయి. ప్రశ్నించనిదే సమాధానం దొరకదు, ప్రయత్నించనిదే విజయము దక్కదు. సమాజం నేరాన్ని తయారు చేస్తే నేరస్తుడు నేరం చేస్తాడు. నా అదృష్ట దురదృష్టాలకు బాధ్యుడను నేనే. రోజూ తాను చేస్తున్న పనితో సంతృప్తి పొందినవాడే గొప్ప ధనవంతుడు. మాటలను వ్యక్తపరచడంలో పాండిత్యాన్ని కనబరచే సామర్థ్యాన్నే నిపుణత అంటారు. మనలో ప్రశాంతతను కనుగొనలేని పక్షంలో దానికోసం ఇతర చోట్ల వెతకడం వ్యర్థం. దేవుని ప్రేమించటం జీవిత లక్ష్యం, దేవునితో ఐక్యం చెందటం జీవిత గమ్యం. పదునైన ఆయుధం కంటే క్షణకాలంలో వచ్చే కోపమే అత్యంత ప్రమాదకరం.